అది
సార్ సార్ నమస్తే సార్. కాంతార మూవీ వచ్చిన తర్వాత ఓజీ కలెక్షన్స్ అన్ని తగ్గిపోయినాయి. కాంతార మూవీ మొత్తం అంటే బ- దాని వలన బజ్జున్కి ఓజీ మొత్తం పడిపోయింది, డిస్ట్రిబ్యూటర్లకు చాలా నష్టం వచ్చిందని చెప్తున్నారు సార్. మీ మాటలు ఏం చెప్తారు?
ఒకటి, ఓజీ నష్టం వచ్చిందా లాభం వచ్చిందా మనకి ఇప్పుడు తెలియదు, కానీ మండేకి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే అబ్నార్మల్ రేట్స్ అమ్మారు వాళ్ళు.
ఉమ్,
నిర్మాత ఓజీ అనే సినిమాని పెట్టుబడి కంటే నాలుగింతల రేటుకి అమ్మాడు.
ఉమ్,
పెట్టుబడి కంటే నాలుగింతల రేటు కంటే మీరు దాన్ని అంత అంత దాన్ని బ్రేక్ ఈవెన్ రావాలి అనేది is not correct.
ఉమ్,
ఇప్పుడు బ్రేక్ ఈవెన్ అంత రావాలి అనేది కొనుక్కునేవాడు తప్పు, అమ్మేవాడు తప్పు. హీరోకి సంబంధం లేదు, డైరెక్టర్ సంబంధం లేదు, ప్రొడక్షన్కి సంబంధం లేదు. సమ ఎంత కలెక్ట్ చేయాలో అంత కలెక్ట్ చేసేసింది. అబ్నార్మల్ రావడం అనేది, అంత అమ్మడం అనేది నిర్మాత తప్పు, అంత కొనడం అనేది డిస్ట్రిబ్యూటర్ తప్పు.
ఉమ్,
అంటే మీరు డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు అనుకోకండి, ఎవరో ఒక అభిమాని కొని వైజాగ్ పెట్టాడు. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు ఒక ఏరియాలో ఒక ఈస్ట్ గోదావరి ఒక అభిమాని, పవన్ కళ్యాణ్ గారి అభిమాని, అంటే ఆ అభిమానంతో కొన్నారు.
ఉమ్,
ఆ అభిమానిని క్యాష్ చేసుకున్నారు వీళ్ళు, అంటే ఎక్కువగా అమ్మారు, వాళ్ళకి తెలియదు కాబట్టి.
ఉమ్,
కనుక వాళ్ళకి అంత రేట్లు రావాలంటే ఎలా బ్రేక్ ఈవెన్ చేస్తుంది? ఇప్పుడు పుష్ప ఉదాహరణకి పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షలు చేసింది ఇది వైజాగ్, ఇది అంత టాప్.
ఉమ్,
సంక్రాంతికి వస్తున్నాడు సినిమా పంతొమ్మిది కోట్లు చేసింది, ఇది ఇరవై కోట్ల ఎనభై లక్షలకు అమ్మారు అని అంట బయట.
ఉమ్,
మరి చెప్పడం ఏంటంటే వాళ్ళు ఎంత అనేది ఇంటర్నల్ తెలియదు, కానీ బయట టాక్ ఏంటంటే మీరు సోషల్ మీడియా ఇరవై కోట్ల ఎనభై లక్షలకి జిఎస్టీతో. మరి అంత డబ్బు కలెక్ట్ చేయాలంటే ఇంతకు ముందు సినిమా భీమా నాయకు పది కోట్లతో ఆగిపోయింది. ఇప్పుడు హరిహర వీరమల్లు ఆరు కోట్ల యాభై నాలుగు లక్షలే చేసింది. అలాగే ఈ మొత్తం టోటల్గా కొన్ని కొన్ని సినిమాలు ఎంత ఉంటుంటే అంత రేటుకి, అంటే హరిహర వీరమల్లు పన్నెండు యాభై కొంటే ఈ సినిమాని ఇరవై కోటి ఇరవై ఒక్క కోటి కొన్నట్టు, అంటే ఎనిమిది కోట్లు తేడా.
ఉమ్,
మరి భీమా నాయక్ పది తొమ్మిది కోట్ల యాభై లక్షలు కొంటే కమిషన్స్ వచ్చాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఇంత అబ్నార్మల్ పెంచుకుంటూ వెళ్ళడం అనేది కరెక్టా?
ఉమ్,
మరి ఆ డబ్బు నిర్మాత వాపస్ ఇస్తాడా ఇవ్వడా అనేది ప్రశ్నార్థం.
ఉమ్, ఉమ్,
మండేకి తెలుస్తుంది. ఎందుకంటే నిన్న చూస్తే బస్ చూస్తే మొత్తం కాంతారా కాంతారా అనేది కొట్టుకెళ్ళిపోతుంది.
అవును అవును
కాంతారా హెవీ ఉన్నాయి కలెక్షన్స్, దాని మీద తర్వాత కలెక్షన్స్ ఓజీ ఉన్నా మీరు అన్నట్టు హైప్ అంత హైప్లు అంటే ఫుల్స్ మీద లేవు, కొంచెం తక్కువ ఉన్నాయి.
ఉమ్, ఓకే.
దానివల్ల మీకు ఎంత దాకా నష్టం వస్తుంది, ఎంత దాకా లాభం వస్తుంది అనేది మండేకి చెప్పగలుగుతాం.
ఉమ్,
అది లా నష్టం అన్నది, అది లాభంలో లాభం.
ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా లాక్కున్నారు కాబట్టి ఆ ఎక్స్ట్రా అనేది నిర్మాత ఇవ్వాల్సిందే.
ఉమ్, అలా అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరిగినాయా సార్ ఎప్పుడైనా?
నిర్మాత ఇవ్వాల్సిందే. ఎందుకంటే అంటే దాని అన్నాడు ఇప్పుడు దాకా ఇవ్వలేదు, ఇవ్వడు.
హ్మ్.
నార్త్ ఇండియాలో డిస్ట్రిబ్యూటర్లు ఎలాగో, సినిమా ప్రొడ్యూసర్లు ఎలాగో, ఈయన అలాగా ఇవ్వడు.
హ్మ్.
కానీ మైత్రి వాళ్ళు కానీ, పాపము సితారా వాళ్ళు కానీ కొన్ని కంపెనీస్ రిఫండ్ ఇచ్చాయి.
హ్మ్.
ఆల్ కంపెనీస్ కొంచెం చాలామంది రిఫండ్ ఇచ్చాయి, నీ డిస్ట్రిబ్యూటర్ను కాపాడతారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అభిమానులు కదా కొన్నారు. కానీ నా బాధ ఏంటంటే, నా విన్నపం ఏంటంటే అభిమానులు పాపం నష్టపోకూడదు. వాళ్ళు ఆ హీరోని అభిమానించి కొన్న వాళ్ళు వాళ్ళని చెప్పా చేయకుండా అంతంత రేట్లు ఇచ్చి వాళ్ళని వాళ్ళని మోసం చేయకూడదని నా ఉద్దేశం.
హ్మ్.
హీరో సినిమా ఆయన స్టామినా కంటే ఐదు రెట్లు పెరిగింది.
హ్మ్.
సూపర్ కలెక్షన్స్ వస్తున్నాయి, ఎక్స్ట్రా బ్లాక్ బాస్టర్ కలెక్షన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇంకా ఎక్కువ ఆశించడం కూడా తప్పు.
హ్మ్.
అది మన కలెక్షన్ ఇప్పుడు ఆ ప్రకారంగా కూడా చూస్తే శాటిలైట్ డిజిటల్ అన్నీ కలిపితే ఏడు వందల కోట్లకు రీచ్ అవుతుంది.
హ్మ్.
మరి ఏడు వందల కోట్ల బడ్జెట్ అయిందా?
హ్మ్.
ఏడు వందల కోట్లు రీచ్ అవుతుంది ఇప్పుడు అంటున్నారు. మరి ఏడు వందల కోట్ల బడ్జెట్ అయిందా?
హ్మ్. హ్మ్.
శాటిలైట్ నార్త్ ఇండియా మొత్తం ఇండియా అంతా కలెక్షన్స్, ఓవర్ సైజ్ తెలుగు రాష్ట్రాలతో రెండు వందల కోట్లు బిజినెస్ అయింది.
హ్మ్.
మరి ఇవన్నీ లెక్కేసుకుంటే ఇవన్నీ సోషల్ మీడియాలో వచ్చినవే.
హ్మ్. అవును.
మనం ఇవన్నీ అబద్ధాలు అంటే మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడు అబద్ధాలు అంటే దాంట్లో నిజాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది కాకపోతే నేను అనేది ఏంటంటే నాకు నిర్మాత మీదో లేకపోతే కాదు, అభిమానులు పాపం కొత్తగా ఇండస్ట్రీకి వచ్చారు కదా, ఇండస్ట్రీలో వాళ్ళకి మోసం జరగకూడదు, ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. గత గత సినిమాల కంటే మూడు రెట్లు పెరిగాయి రేట్స్.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి పద్దెనిమిది కోట్లు చేస్తుంది అంటున్నారు నైజాం వైజాగ్.
హ్మ్.
అంటే చాలా ఐ ఐపీ వచ్చినట్టే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇంకా సోమవారం తెలుస్తుంది పద్దెనిమిది చేస్తే ఇరవై ఒకటి చేస్తుంది చెప్పలేము.
అంటే ఈ పండగ సీజన్‌లో కూడా కాంతారాకున్న బజ్జు ఓజీకి లేదంటున్నారు కదా సార్.
కాన్ ఏమండి, సినిమా రిలీజ్ అయ్యి ఏడో రోజుకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు కాంతారా ఇప్పుడు రిలీజ్ అయింది. మరి కాంతారా అనేది అసలు ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది కదా, ఆ ఎక్స్పెక్టేషన్ మీద అలాగే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. ఓకే. తక్కువ బడ్జెట్‌లో వచ్చిన సినిమా ఎక్కువ కలెక్షన్ చేస్తుందని చెప్తున్నారు కాంతారా గురించి. మీరేం చెప్తారు సార్ మరి?
తక్కువ బడ్జెట్ ఏంటి?
నూట ఇరవై కోట్లే కదా సార్.
ఎక్కడ
కాంతారా అది. మన ఆ!
తెలుగా?
తెలుగుకి.
తెలుగుకు వంద కోట్లే.
వంద కోట్లు. ఆ!
వాళ్ళు కూడా వంద కోట్లు కూడా వాళ్ళు చాలా ఉంబాల ఫిలిమ్స్ వాళ్ళు చాలా పర్ఫెక్ట్ వర్క్.
హ్మ్.
ఎందుకంటే మన సలార్ కూడా వాళ్ళు ఎన్ఆర్ఏ డిస్ట్రిబ్యూటర్ నష్టపోకుండా రిఫండ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మేము లాభాల్లో ఉన్నాం, మేము డిస్ట్రిబ్యూటర్ నష్టపోవద్దని ఇచ్చారు. ఇప్పుడు కూడా అందరికీ రికవరబుల్స్ ఇచ్చారు.
హ్మ్.
మేము నష్టపోవచ్చు, లాభం రావచ్చు, కానీ మీరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి వాళ్ళు ఒక వాల్యుబుల్ ఆఫీస్.
హ్మ్.
ఎందుకంటే మనుషులకి విలువలు డిస్ట్రిబ్యూటర్ని కాపాడుకో తత్వం వాళ్ళకు ఉంది.
హ్మ్.
It's very good production office.
హ్మ్. Okay sir. అంత కాస్ట్ పెట్టి సినిమా నమ్మిన తర్వాత కూడా ఓటీటీలోకి ఇంకా టూ వీక్స్‌లో రాబోతుందని చెప్తున్నారు సినిమాని. మరి ఎలా చూడొచ్చు సార్ మరి ఓజీ సినిమా?
ఓజియా
ఆ! ఇంకా ఫోర్ వీక్స్‌లో, టూ వీక్స్‌లో వచ్చిందని చెప్తున్నారు ఓటీటీలోకి.
ఇంకా అయిపోద్ది కదా, ఇంకా అప్పుడు టూ వీక్స్ అంటే అయిపోతుంది.
ఆ!
అయిపోయిన వెంటనే మరి టెలికాస్ట్ చేసుకుంటారు. ఫోర్ వీక్స్ కదా,
ఆ! మరి డిస్ట్రిబ్యూటర్స్‌కి అప్పుడు ఇంకా నష్టం వచ్చినట్టే కదా సార్ ఇంకా మరి?
కాదు కదా, ఫోర్ వీక్స్ అయిపోతే అయిపోయినట్టే, డిస్ట్రిబ్యూటర్ సంబంధం ఉంది.
ఉండదు.
అయితే ఏదైనా అయినా ఒక డిస్ట్రిబ్యూటర్ నిజంగా నష్టం వస్తే ఇవ్వాలి.
హ్మ్.
అది ఇస్తారా ఇవ్వడు, ఆయన అయితే ఇవ్వడు.
హ్మ్.
అది ఎలాగా అనేది అది హీరో గారు వాళ్ళు చూడాలి.
హ్మ్.
అంటే ఆయన అమ్మింది మాత్రం ఒకటికి మూడు రెట్లు అమ్మాడు.
ఉమ్,
ఆయన పెట్టిన పెట్టుబడికి మూడు రెట్లు రా లాభంకి అమ్మాడు.
ఉమ్,
దాన్ని వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరైనా దాన్ని డిబేట్కి వస్తే నేను కూర్చోబెట్టి ఎంత ఎంత వచ్చిందో నేను చూపిస్తా కాదండి.
ఉమ్, ఉమ్,
అది హీరో గారు హీరో గారి స్టామినాకు మూడు రెట్లు లాభం అనేది వచ్చింది ఆయనకి.
ఉమ్,
ఆయన ఎవ- ఆయన ఇంకోరికి ఎవరికి రెమ్యునేషన్స్ కరెక్ట్గా ఇచ్చాడు, బిజినెస్ కరెక్ట్గా చేశాడు, జిఎస్టీ కరెక్ట్గా ఇస్తాడు, వ్యాపారంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు, తప్పేం లేదు.
ఉమ్,
కాకపోతే ఎదుటివాడు మన వల్ల నష్టపోతున్నప్పుడు కూడా మానవత్వంతో చూడాలి.
ఉమ్,
మరి ఆయన అయితే చూడ్డు. ఇప్పుడు ఇంతకుముందు నేనింతే సినిమాకే కాదు, వరుడు సినిమాకే కాదు, ఫ్లాప్ అయిన ఏ సినిమాకి రూపాయి ఇవ్వలేదు ఆయన.
ఉమ్, ఉమ్,
లాభం వస్తే నువ్వు నాకు ఇస్తావా అని అడుగుతాడు ఆయన.
ఉమ్,
నష్టం వస్తే నేను హీరో కరెక్ట్ కట్టాను, ప్రొడక్షన్ కరెక్ట్గా చేశాను, నేను అందరికీ కరెక్ట్గా చేశాను, నేను నష్టం అయితే నేను భరించాను కానీ వాళ్ళు ఎవరు భరించలేదు కదా.
ఉమ్,
కనుక నేను నష్టం వచ్చినా ఇవ్వను, లాభం వచ్చినా ఇవ్వను. ముందు చెప్పే అమ్ముతాడు, అది చెప్పే అమ్ముతాడు.
ఉమ్,
నీకు నష్టం వచ్చినా నేను ఇవ్వను, నువ్వు ఎన్ని అర్జీ పెట్టుకున్నా నేను ఇవ్వను అని చెప్తాడు. దాన్ని అది ఆ- ఆయన ప్రొడక్షన్ కరెక్ట్గా మాట్లాడతాడు కానీ తప్పే లేదు. అది మానవత్వంతో ఇవ్వాలి, ఆయన మానవత్వం అనేది ఉండదు, నాకు వ్యాపారమే అంటాడు అంతే.
ఉమ్, ఉమ్.
హీరో కూడా రూపాయి తగ్గించేవాడు, ఎవరికి తగ్గించేవాడు.
ఒక ప్రొడ్యూసర్గా మీరేం చెప్తారు సార్ మరి ఎలాంటి టైంలో సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు?
ఇప్పుడు నేను ఒక మాట అంటాను, ఒక ప్రొడ్యూసర్గా మానవత్వంతో మైత్రి వాళ్ళలాగా, సితారా వాళ్ళలాగా, హోంబలే ఫిలిమ్స్ వాళ్ళలాగా ఆలోచించాలా.
ఆ, ఉమ్,
కష్టాల్లో కూడా మనం మన మనం డిస్ట్రిబ్యూటర్ పోకుండా, మన అభిమాని పోకుండా, అభిమానులు పోకుండా జాగ్రత్త కాపాడాలా.
ఉమ్,
ఇక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే పెద్ద ప్రాబ్లం కాదు, మరీ అబ్నార్మల్ అయితే చేయాలా, అంతంత అయితే రావు నష్టాలు అయితే.
ఉమ్, ఉమ్. అంటే ప్రైవేసీ ఈ ప్రైవసీ రావడం వల్ల కలెక్షన్ తగ్గిపోయింది అనుకోవచ్చు సార్?
టెన్ పర్సెంటే ఉంటుంది ఏదైనా ఉంటే. ఏం లేదు, లేదు లేదు, దానికి దీనికి సంబంధమే లేదు.
అలాంటిది ఏం లేదు. ఆ,
సినిమా థియేటర్లో పవన్ కళ్యాణ్ గారి సినిమా థియేటర్లోనే చూశారు, చూస్తున్నారు కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే మన కాంతార అనేది అసలు ఊపు హైప్ చాలా వచ్చేసింది, దానివల్ల ఈ కలెక్షన్స్ తగ్గాయని నేను అన్ను.
ఉమ్,
కానీ యాక్చువల్గా ఇవి కూడా ఫుల్స్ అవ్వాలి, దగ్గరికి దరిదాపు వస్తున్నాయి అంతే.
ఉమ్, ఉమ్. కొంచెం హెవీ.